స్వామివారు అప్పుడు ఏలూరులో మకాం చేశారు. వెంటనే వెళ్ళి స్వామివారిని సందర్శించి జరిగినదంతా సంగ్రహంగా విన్నవించాను. మౌన దీక్షలో ఉంటూనే మంత్రాక్షతలు ప్రసాదించి వరదాభయహస్తంతో అనుమతించారు మహాస్వామివారు. ముఖ్య బంధువులందరూ ముందుగానే వచ్చారు. మిత్రులన్నిటా సహకరించారు. పెద్దలు పెట్టిన ముహూర్తానికి పెళ్లి ముచ్చటగా జరిగింది. వేద విధులు, పండితులు వధూవరులను ఆశీర్వదించారు. తలవని తలంపుగా జరిగిన ఈ కథంతా నెమరు వేసుకుంటే ఇది గురు కటాక్షమే తప్ప మానవ ప్రయత్నం ఏమాత్రం కాదని నాకు రూఢి అయ్యింది. ఇది ఒక లీలగా కనిపిస్తే అంతకంటే అద్భుతం ఆ తరువాత జరిగిన ఘట్టం. వివాహం పూర్తి కాగానే నూతన దంపతులకు స్వామి దర్శనం చేయించి శ్రీవారి ఆశీస్సులు అందజేయాలి అనుకున్నాను నేను. స్వామి అప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా క్షణముక్తేశ్వరంలో ఉన్నారని తెలిసింది. తక్షణం కారులో వధూవరులను వెంట పెట్టుకొని అక్కడికి బయలుదేరాను. ముక్తేశ్వరం చేరేసరికి అప్పుడే గోదావరి దాటడానికి స్వామి సిద్ధంగా ఉన్నట్లు తెలిసింది. డ్రైవరు కారు వేగం పెంచాడు. స్వామి పల్లకిలో కూర్చున్నారు. బోయలు పల్లకిని భుజాలకెత్తుకొని బయలుదేరబోతున్నారు. గబగబా నేను పల్లకీ వద్దకు నడిచాను. మహాస్వామి వారికి నమస్కారం చేసి అల్లుణ్ణి అమ్మాయిని వెంటబెట్టుకు వచ్చాను అని అన్నాను. మందహాసం చేశారు స్వామి. పల్లకీ ఆపారు బోయలు. అల్లుడు కూతురు స్వామికి ప్రణమిల్లారు. అన్ని అక్షతలు తీసి వరుడి ఉత్తరీయంలో పోశారు.